వారే వా, ఏందో గుర్తుందా? అదే అండి మన childhood memories. తిమ్మిరి మిఠాయిలు, నారింజ బిళ్ళలు. ఇగోండి తిమ్మిరి మిఠాయిలు. వీటి గురించి మా అత్తమ్మ కొన్ని స్టోరీలు చెప్పింది చూడండి. చిన్నప్పుడు మనకి ఎంత ఇష్టం, మీలో ఎంతమందికి ఇష్టం మన వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నారింజ లాగే ఉందండి టేస్ట్ అయితే. ఫుల్ వీడియో మన వీడియోలో ఉంది, చెక్ చేసండి. ఏందో చూడు.
అమ్మో, ఆరెంజ్ డబ్బులు.
అత్తమ్మ, మీ కాలంలో కూడా ఉన్నిల్లా అవే?
అవును.
అప్పుడంటే పైసలా?
పైసాకి ఒకటి.
ఓహో.
మేము అప్పట్లో ఒక పావలా ఇస్తే చేతి నిండగా వచ్చేది. అప్పుడు సీనీ డబ్బులు అనేది మేము.
ఇప్పుడు నారింజ మిఠాయిలు.
నారంజి డబ్బులు అంటున్నారు. ఇవి అసలు కనుమరుగు అయిపోయినాయి, రావటమే లేదు.
అసలు.
ఎందుకో ఈ ఆపేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు
ఇదంతా అప్పుడు కాలంలో తిమ్మిరి మిఠాయి అనేది అప్పుడు ఇట్టొచ్చేది. ఇట్టొచ్చేది.
మన అవంటే?
అవి భలే ఇష్టం. మేము అయితే అదే ఇదే తీసుకునేది, బాగుంటాయని, తీయగా పుల్లగా బాగుంటాయి.
అవి తిమ్మిరి మిఠాయిలే కదా?
ఈ తిమ్మిరి మిఠాయిలు, ఈ తిమ్మిరి మిఠాయిలే అనేక రకాలుగా కలర్స్ లో వస్తున్నాయి, బొమ్మలుగా వస్తున్నాయి. దగ్గున్నా ఈ తిమ్మిరి మిఠాయి తినండి దగ్గు బాగుంది అని.
అవును, మేము కూడా తినేది అత్తమ్మ, కానీ మాకు అర్ధ రూపాయి రెండు ఇచ్చేది అప్పుడు.
ఇప్పుడు అర్ధ రూపాయికి, అప్పుడు పావలాకు నాలుగు, పైసా లెక్కన పైసాకి ఇటు అప్పుడు చేతి నిండా వస్తే పక్క ఫ్రెండ్స్ కి కొనుక్కోకపోతే ఇదిగో మాయ ఒకటి.